ఏమేస్తావు, గోడలకు ఏమేస్తావు, కిటికీలకు ఏమేస్తావు, డోర్లకు ఏమేస్తావు చెప్తే నేను ఇప్పిస్తా.
ఎన్ని విధాలుగా ఏ అంటే వేస్తాను. కింద పెట్టి, పండబెట్టి, వంగబెట్టి, నిలబెట్టి, ఎటు ఏ అంటే అట్లా వేస్తాను సార్.
అదే ఎట్లా నీకు ఏ రకం కావాలో మా సార్లు మా సార్ దగ్గర పోదాము.
నాదేమి, మీరు మీరు డబ్బు పెట్టుకున్నా నేను పెయింట్ వేస్తాను సార్.
సరే, మా సార్ దగ్గర పోదాము, ఆయన అంతా నిర్ణయం చేస్తారు పెద్ద ఆయన.
పాప ఈయన ఉన్నాడు సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్
నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఎవరి మనిషి?
పెయింటరు ఇదే మన ఇంటి చాలా చాలా
ఏం అతికేం ఎక్కువ ఉన్నట్టున్నాడే.
అతికేమేం లేదు సార్.
అప్పుడప్పుడు
ఎన్ని రకాల పెయింట్లు వేయాలంటే ఎట్లా అంటే ఎట్లా వేస్తా.
నువ్వు అన్ని రకాలు వద్దు నాయన, మాకు ఒక రకం చాలు పెయింట్.
ఆ యాగరంగం సార్.
మాకి నల్లది కొట్టాల, మేమంతా డిఫరెంట్. తెల్లది, ఎర్రది, పచ్చది, పసుపుది వద్దు మాకు, నల్లగా ఉండాల బిల్డింగ్,
అంటే
కర్రగా కర్ర
కర్రగా.
కర్రగంటే ఏంది, నల్లగంటే ఏంది?
కర్రగా అంటే ఏంటంటే ఇంకా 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 అది అది
కోపగిస్తుంది కదా, మంచిగా మాట్లాడు.
అట్లా కాదు, కర్రదంటే ఏంది, నల్లదంటే ఏంది?
కర్రది అంటే కర్రదే, నల్లదంటే నల్లదే, బ్లాక్ అంటే బ్లాకే.
నాకు అదే అవన్నీ కాదు. ఎట్లా కొడతావు పెయింట్?
కొరకనా?
బ్రష్తో కొడతాము,
కొరకతోనే
ఎట్లా కొడతావు అన్న బ్రష్తో కాదు అంటే నువ్వు నిలబడే కొడతావా,
బ్రష్తో కొడతాము. నీకు ఎట్ట కొట్టాలా, నిలబెట్టి కొట్టాలా, నిచ్చెన వేసి కొడతాము.
నిచ్చెన వేసుకోవా? అది అన్ని చెప్ప ఏం చెప్పలే ఇవన్నీ. నేను ప్రతి ఒక్కటి అడుగుతా.
చెప్పాలబ్బా నేనికి.
ఏం ఎట్లా చెప్పినా
ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తారు?
ఇప్పుడు ఈ బిల్డింగ్కి మొత్తం కొట్టాలంటే ఎనిమిది మంది కావాలా,
ఏంటికి ఎనిమిది మందికి?
ఎనిమిది మంది కావాలా బిల్డింగ్ మొత్తం కింది మీదకి కదా.
అవన్నీ కాదులే కానీ ఎంత ఎంత ఇయ్యాలి చెప్పు ఈ బిల్డింగ్ అంతా.
లెక్కేసుకో ఎంత కావాలో, ఎంత ఎంత పడుతుంది.
రోడ్డు ఎనిమిది
తొందర చెప్పాలి, నాకు టైం లేదు.
సార్ పోతాడు తొందరగా.
ఎనిమిది మంది కూలీలు సార్.
ఎనిమిది మంది కూలీలు, ఒకరికి ఎంత నెల?
ఒక నెల అవుతుంది,
రోజుకు రోజు ఒకరి కూలి ఎంత?
నువ్వు సంవత్సరం తీసుకుంటావు, రెండేళ్ళు తీసుకుంటావు, పదేళ్ళు పదేళ్ళు తీసుకుంటావు, ఏం చేసుకుంటావో నాకు సంబంధం లేదు.
ఒక నెల అయిపోతుంది.
నాకు పెయింట్ పడాల నల్లది నల్లది.
కర్రే పడాల,
అరే కర్రదంటే ఏది, నల్లది
బ్లాక్ బ్లాక్ బ్లాక్.
ఎంతమంది వస్తారు అంటున్నా నేను.
వాళ్ళంటే
వర్కర్స్ ఎంతమంది వస్తారు?
ఎనిమిది మంది
ఎనిమిది మంది ఏమేమి చేస్తారు?
పెయింట్ చేస్తారు.
నేను ఎనిమిది మంది పెయింట్ చేస్తారు కాదు, ఎనిమిది మందిని పిలుచుకుని వస్తున్నావు. వాళ్ళకి ఎంత ఇయ్యాలా, వాళ్ళు ఏమేమి పని చేస్తారు, ఏమి కథ అది, ఈ కథ ఆ కథ ఈ కథ ఆ కథ లేకుండా ఒక కథ చెప్పు నాకు.
నేను అవన్నీ
కథ లేకుండా ఒక కథ చెప్పు నాకు.
అవన్నీ కథలు ఎందుకు సార్? నేను మాట్లాడుకుంటా వాళ్ళని నేను ఏమి ఇస్తానో ఏం లేనో
నీకెంత ఇయ్యాలా?
అదే చెప్పు.
మొత్తానికి నేను చెప్తున్నా. పద్దెనిమిది వేలు ఇవ్వండి సార్.
నేను ఒక విషయం చెప్తా. నేను దండి కొట్టినా, కొట్టించినా, కొట్టినా, వాళ్ళని కొట్టినా, వీళ్ళని కొట్టినా, ఒక కొట్టించుకున్నా, నేను కూడా కొట్టినా. నేను ఒక చెప్పలేదు. అప్పుడు మంచికి ఇరవై రూపాయలు ఇస్తాం.
చెప్పినా అన్నీ చెప్పినా కొంచెం మంచి రావు.
మనిషికి ఇరవై రూపాయలు ఇచ్చే ఆ రోజు కొట్టింది.
ఆవు సరిపోతుందిలే, సరిపోతుంది.
మనిషికి ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినాం, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినాం.
అవు అవు.